దేవుడు మనకిచ్చిన గొప్ప అవకాశమును బట్టి, మరి దేవుని వాక్యాన్ని వినే సమయమును బట్టి ప్రభువుని స్తుతిస్తున్నాను. ఆ దేవాతి దేవునికి మరి ప్రత్యేకమైన వందనాలు మరొకసారి తెలియజేస్తున్నాను.
ప్రభునందు ప్రియమైన దేవుని వార్లారా, మరి వాక్యంలోనికి వెళ్దాం. వాక్యము చదువుతున్నాను. మత్తయి రాసిన సువార్త 12వ అధ్యాయం 22 నుంచి 24 వచనాల వరకు చదువుదాం. అప్పుడు దయ్యము పట్టిన గురుడివాడును మోగవాడునైన ఒకడు అతని యొద్దకు తేవడెను. ఆయన వానిని స్వస్థపరచినందున ఆ మూగవాడు మాటలాడు శక్తియు చూపును గలవాడాయెను. అందుకు ప్రజలందరూ విస్మయముంది, ఆయన ఈయన దావీదు కుమారుడు కాడా అని చెప్పుకొనుచుండిరి. పరిసయ్యులు ఆ మాట విని, వీడు దయ్యములకు అధిపతి అయిన బయల్జెబులు వలననే దయ్యములను వెళ్ళగొట్టుచున్నాడని గాని మరి ఒకని వలన కాదనిరి. ఇక్కడ పరిసయ్యులు యేసుక్రీస్తు వారిని అపహాస్యము చేస్తూ ఉన్నారు, హేళన చేస్తూ ఉన్నారు. ఇక్కడ ఒక వ్యక్తి యేసుక్రీస్తు వారి దగ్గరికి తీసుకుని వచ్చారు. అతడు గ్రుడ్డివాడు, మోగవాడు. ఇతడు ఆ విధంగా ఎలాగ మారాడంటే, ఇతనికి దయ్యము పట్టుకుంది. ఈ గ్రుడ్డివాడును మోగవాడును కళ్ళు కనబడటం లేదు, మాట్లాడటం లేదు. ఇతనికి ఏం పట్టుకున్నదంటే దయ్యము పట్టుకున్నది. ఈ దయ్యం పట్టుకున్న వ్యక్తిని ప్రభువు స్వస్థపరుస్తూ ఉన్నారు. అనగా వారిని పట్టుకున్న దయ్యాన్ని యేసుక్రీస్తు వారు విడుదల చేస్తూ ఉన్నారు, విడిపిస్తూ ఉన్నారు. అయితే విడిపిస్తూ ఉన్నప్పుడు ప్రజలు ఏం చేస్తారు? కొంతమంది ఏం చేస్తారు? మంచి పని చేశారు, చక్కగా ఇంతకాలం దెయ్యం పట్టుకుని మోగవాడిగా ఉన్నాడు, ఇక గ్రుడ్డివాడిగా ఉన్నాడు, ఇప్పుడు చూపు నొందుతూ ఉన్నాడు, చక్కగా చూస్తూ ఉన్నాడు, చక్కగా మాట్లాడుతూ ఉన్నాడు, మంచి గొప్ప కార్యము చేశారండి, మంచి అద్భుతము చేశారండి, చాలా సంతోషము అని 10 మంది కూడా మెచ్చుకుంటారు, ఆ చప్పట్లు కొట్టి అభినందిస్తారు. అయితే యేసుక్రీస్తు వారు చేసిన ఆ యొక్క అద్భుతాన్ని చూసిన వారు ప్రియులారా, వారు ఈర్ష పొందుకుంటున్నారు, కుళ్ళు వస్తూ ఉంది వారికి. వారు ఏం చేస్తున్నారంటే దేవుని సన్నిధిలో దేవుని చేసిన అద్భుతాలను వారు హేళన చేస్తా ఉన్నారు. ప్రియమైన దేవుని వార్లరా, అందుకు ప్రజలందరూ విస్మయముంది, ఈయన దావీదు కుమారుడు కాడా అని చెప్పుకొంచున్నారు. జనులందరూ ఏం చేస్తున్నారంటే ఈయన దావీదు కుమారుడు కాడా అనుకుంటూ ఉన్నారు. అంటే దావీదు కుమారుడు అంటే ప్రియులారా అద్భుతాలు చేయడేమో, ఈయన కూడా ఒక రాజు అవుతాడేమో, ఈయన కూడా దావీదు కుమారుడు అని పేరు పొంది ఉన్నాడు కదా, మనకులాంటి వాడే కదా అనుకుంటూ ఉన్నారు. అయితే ప్రియులారా, ఆ యొక్క యేసుక్రీస్తు వారు దావీదు కుమారుడు ఎంచబడినప్పటికీ, ఈ యొక్క దావీదు సంతానం నుంచి వచ్చినప్పటికీ, ఆయన పరము నుండి వచ్చిన అద్భుతమైన పరమాత్ముడైన మన దేవుడు. ఆ దేవుని దగ్గర ఏ శక్తి నిలవలేదు, సాతాను శక్తులే నిలవలేవు. అయితే పరిసయ్యులు ప్రియులారా దేవుని సన్నిధిలో పరిచర్య చేస్తూ ఉన్న ఈ పరిసయ్యులు కానీ, యాజకులు కానీ, మరి యొక్క శాస్త్రులు కానీ, వీళ్ళలో ఈ పరిసయ్యులు అనే వారు హేళన చేస్తూ ఉన్నారు యేసయ్యని. వీరి హయాంలో మరి ఎటువంటి దెయ్యాలను విడుదల చేయలేదు.
చూస్తూ ఉండగానే దెయ్యముల చేత వారు పట్టబడిన ఆ యొక్క రోగాలను నయములు చేయలేదు. ప్రియులారా, ఈ విధంగా పరిసయ్యులు చూస్తున్న కాలం ఇటువంటిది ఏమీ జరగలేదు. వీరు ఏం చేస్తున్నారంటే యేసుక్రీస్తు వారు ఆ దెయ్యము పట్టుకుని ఈ మోగవాడుగా గుడ్డివాడుగా ఉన్న ఇతను పట్టిన ఆ దెయ్యాన్ని విడిపించగానే మోగవాడుగా ఉన్న అతని మోగ మా యొక్క మాటలు రావటం జరిగింది, మోగతనం పోయింది. ఆ యొక్క కళ్ళు మరి గుడ్డివాడిగా ఉన్న అతను చూపునొందాడు. ఇంకా అద్భుతం ఏంటంటే సాతాను విడిపించగానే దేవుని శక్తి అతని మీద వాలినందున, సాతాను వెళ్ళిపోయినందున, ఆ దేవుని శక్తి ఆయన మీద వాలినందున ఆ యొక్క సాతాను విడిపించబడ్డాడు, అనగా దెయ్యము పోయింది. ఇప్పుడు దెయ్యాలకు ఇక్కడ ఏం చెప్తున్నారంటే పరిసయ్యులు మత్తయి సువార్త 12వ అధ్యాయం 24వ వచనంలో పరిసయ్యులు ఆ మాట విని వీడు దయ్యములకు అధిపతి అయిన బయల్జెబులు వలననే దయ్యములను వెళ్ళగొట్టుచున్నాడు గాని మరి ఒకని వలన కాదనిరి. అంటే ఇతను ఏం చేస్తున్నాడు? దెయ్యాలను వెళ్ళగొట్టేస్తున్నాడు యేసయ్య వల ఎలగొడుతున్నాడు అని చెప్పి కొందరు చెప్పుకుంటూ ఉంటుంటే వీళ్ళకి కుళ్ళు వచ్చి, అంటే వీరు అనుకున్నది ఏమి చేయలేని వారు ఏం చేస్తున్నారంటే దెయ్యముల అధిపతి, దెయ్యాలకు ఒక అధిపతి ఉన్నాడంట. ఆ అధిపతి పేరేంటంట బయల్జెబులు. ప్రియులారా, బయల్జెబు అనే ఈ యొక్క దేవత అనగా ఈ యొక్క దెయ్యము, దెయ్యాలకు అధిపతిగా ఉన్న ఇతని ద్వారానే ఇతను అనగా యేసుక్రీస్తు వారు ఈ యొక్క దెయ్యాలను వెలగొడుతూ ఉన్నారు. అంటే ఏంటప్పుడు వీరు చెప్తున్న దాంట్లో కోణం ఏంటంటే ఈ యొక్క దెయ్యాలకు అధిపతి అయిన బయల్జెబులు వలన అనగా బయల్జెబులు ఈ యొక్క యేసుక్రీస్తు వారికి శక్తి ఇచ్చిందని, ఆ బయల్జెబులు అనే దెయ్యము అధిపతి అయినా దెయ్యాలకు అధిపతి అయిన ఆ దెయ్యము యేసయ్యకు తోడుందని, ఆ వాటి వల్లనే ఈ యొక్క యేసయ్య అద్భుతాలు చేస్తూ ఉన్నాడు, దెయ్యాన్ని వెలగొడుతున్నాడు అని చెప్పి చెబుతూ ఉన్నారు. ప్రియులారా, అప్పుడు యేసుక్రీస్తు వారు కౌంటర్గా అంటే వారికి ఏం సమాధానం చెప్తూ ఉన్నారంటే మత్తయి సువార్త 12వ అధ్యాయం 27వ వచనం. ఇక్కడ పరిసయ్యులనే వారు పిల్లలు కూడా ఉన్నారు. ఈ పరిసయ్యులనే పిల్లలు ఏం చేస్తారంటే వారు కూడా దెయ్యాలను వెలగొడతారు. వారు కూడా ఏదో బలవంతంగా ఆటో ఇటో చేసి ఏదో చేసి వారు కూడా కొన్ని దెయ్యాలను వెలగొడుతూ ఉన్నారు. ప్రియులారా, వారు వెలగొట్టిన తర్వాత మళ్ళీ అవి అదుపు తప్పి వారినే చంపేస్తూ ఉన్నాయి. అంటే వారి పిల్లలే చాలా మంది చనిపోయారు. ప్రియులారా, ఇక్కడ దెయ్యాన్ని వెళ్ళగొట్టగలిగే శక్తి ఉండొచ్చు, కానీ ఆ వెళ్ళగొట్టిన దెయ్యాలు మళ్ళీ ఎక్కడికి వెళ్తాయంటే వారినే పట్టుకుని వారినే చంపేస్తూ ఉంటాయి. అలాగే ఎంతోమంది చనిపోయారు. ఇక్కడ యేసుక్రీస్తు వారు చెప్తున్న మాట ఏంటంటే మత్తయి సువార్త 12వ అధ్యాయము 27వ వచనంలో, నేను బయల్జెబులు వలన దయ్యములను వెలగొట్టుచున్న ఎడలా యేసుక్రీస్తు వారు అంటున్నారు. యేసుక్రీస్తు వారు అద్భుతాలు చేస్తూ ఉంటే దెయ్యాలను వెలగొడుతూ ఉంటే పరిసయ్యులు అంటూ ఉన్నారు, ఇదిగో యేసయ్య బయల్జెబులు వలన అనగా దెయ్యాలకు అధిపతిగా ఉన్న, దెయ్యాలకు అధిపతిగా పేరు పెట్టబడిన దెయ్యాల అధిపతి అయిన బయల్జెబులు వలననే దెయ్యాలను వెలగొడుతున్నాడు, ఆ వలనే చేస్తున్నాడు తప్ప అతనికి శక్తి లేకుండా పోయింది యేసుప్రభు గారికి. ఈ యొక్క దెయ్యాల ఆత్మయే ఆ దెయ్యాలకు అధిపతి అయిన బయల్జెబులు వలననే ఈ కార్యాలు చేస్తున్నాడని చెప్తూ ఉంటే యేసుక్రీస్తు వారికి కౌంటర్గా ఏం చెప్తూ ఉన్నాడంటే, నేను బయల్జెబులు వలన దెయ్యములను వెలగొట్టుచున్న ఎడలా మీ కుమారులు ఎవరి వలన వాటిని వెలగొట్టుచున్నారు? కాబట్టి వారే మీకు తీర్పరులయ్యుందురు. అంటే ప్రియులారా, ఇక్కడ మనం చూడవలసిన విషయాన్ని ఏంటంటే, మీ కుమారుని అడగండి, వారు కూడా దెయ్యాలను వెలగొడుతూ వారు కూడా ఆ ప్రమాదాల్లో చనిపోతా ఉన్నారు. వెలగొట్టడం మట్టుకు వెలగొడుతున్నారు, కానీ ఆ దెయ్యములు తిరిగి వారినే పట్టుకుని చంపేస్తా ఉన్నాయి. కాబట్టి ఈ విధంగా వారు ఎలగొడుతున్నారు గల కారణం వారు కూడా వెలగొడుతున్నారు. వెలగొట్టేటప్పుడు ఆ యొక్క బయల్జెబులు వలననే దెయ్యాలను వెలగొడితే నేను వెలగొట్టినట్టు వారు కూడా బయల్జెబుల వల్ల వెలగొట్టారు. ఒకసారి అలాగే తెలుసుకోండి, మీ పిల్లలు కూడా అదే పని చేస్తున్నారు కదా అని చెప్పి వారికి రీకౌంటర్ ఇస్తా ఉన్నాడు యేసయ్య. ఇక్కడ నిజమైన మాట ప్రేమ దేవుని బిడ్డలారా, మనం కూడా మన యొక్క జీవితాలలో ఏదైనా అనుకుంటున్నప్పుడు నువ్వు మంచోడు అంటే నాకంటే మంచోడువా నువ్వు అలాగలాగని చెప్పి మంచితనం గురించి మాట్లాడుకుంటూ ఉంటాం. కానీ ప్రేమ దేవుని వాళ్ళరా, మంచి మంచే, చెడు చెడే. ఇక్కడ బయల్జెబులు ఆ దెయ్యముల అధిపతి అని ఈ పరిసయ్యులు అంటూ ఉన్నారు. ఈ మత్తయి సువార్త, లూకా, మార్కు సువార్తలలో మనం చూస్తూ ఉన్నప్పుడు ఈ 3 అధ్యాయాలలో బయల్జెబుల గురించి రాయబడి ఉంది. ప్రియులారా, ఈ బయల్జెబులు అనేది మరి దెయ్యముల అధిపతి అని చెప్పి రాయబడి ఉంది. దెయ్యముల అధిపతి అయిన బయల్జెబులు అని యేసుక్రీస్తు వారి నోటంటూ కూడా పలికి ఉన్నారు. ఆ యొక్క ప్రేమ దేవుని బిడ్డలారా, అది బయల్జెబులు అనేది లేనే లేదు. దానివల్ల ఇలాగ నేను దెయ్యాలను వెలగొడుతున్నానని మీరు ఎలా చెప్తున్నారు, అది లేనే లేదు అని చెప్పట్లేదు యేసయ్య. బయల్జెబులు వలననే ఈ విధంగా చేయట్లేదు, నేను నా శక్తి వేరు అని చెప్పినట్లుగా నిరూపిస్తున్నాడు ప్రభు అని యేసుక్రీస్తు వారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, బయల్జెబులు అనేది, ఆ బయల్జెబులు అనే మాట ఎక్కడ పుట్టింది? ఆ యొక్క బయల్జెబులు అనేది నిజంగానే దెయ్యముల అధిపతి అని ఒకడు ఉన్నాడా? దెయ్యాలకు అధిపతిగా ఉండేది ఎవరు అనే విషయాన్ని మనం గమనిస్తే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ స్టోరీలో ఇంకో స్టోరీ వస్తుందంటే ఈ యొక్క ప్రసంగంలో మరొక వేరే విషయాన్ని అనగా వేరే ఒక ప్రియమైన చరిత్ర ఒకటి వస్తూ ఉంది. మనం చరిత్రలోకి వెళ్తూ ఉన్నాం. అహజ్యా రాజు కోసం దగ్గరికి వెళ్తే ప్రియమైన దేవుని బిడ్డలారా, అహజ్యా రాజు దగ్గరికి వెళ్తే ఈ అహజ్యా రాజు ఆహాబు యొక్క కుమారుడు. ఆహాబు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆహాబు యొక్క కుమారుడు. ఆహాబు ఉన్నంత కాలంలో కొంతగా యొక్క దేవునికి వ్యతిరేకంగా జీవించిన ఆహాబు తర్వాత కాలంలో తను చనిపోయిన తర్వాత ప్రియులారా తన కుమారుడు ఆహాబుకు ప్రతిగా రాజు అయ్యాడు అహజ్యా. ఈ అహజ్యా ప్రియులారా రాజు అయ్యటమే కాదు, ఇతడు దుర్మార్గుడుగా లోకానికి వ్యతిరేకంగా జీవిస్తూ ఉన్నాడు. అంతేకాదు ప్రియులారా, ఇతడు ఇశ్రాయేలు దేశంలో ఉంటూ ఉన్నాడు. ఇతడు మేడగదిలో ఉంటూ ఉండగా ఏమైందో మరి తనకి ఏమైందో తెలియదు, కానీ ఈ యొక్క మేడగదిలో నుంచి కిటికీ మీద నుంచి కింద పడిపోయాడు. ఆ కిటికీ పక్క నుంచి కింద పడిపోయాడు. కింద పడిపోయి ఇంకా అతనికి కాలు చేతులు పడిపోయినట్టుగా పడిపోయాడు. ఇంకా మంచాన్ని పట్టేశాడు. ఈ మంచాన్ని పట్టేసిన తర్వాత అతడు ఏం చేశాడంటే ప్రియులారా, తాను తనకు వచ్చిన యొక్క రోగం బట్టి, అనగా తనకు వచ్చిన నీరసాన్ని బట్టి మరలా రాజుగా ఉన్న ఈయన మంచాన్ని పట్టేశాడు. ఆ యొక్క మేడగది నుంచి కింద పడిపోయాడు, కిటికీ గుండా పడిపోయాడు. కిందకి పడిపోయి ఇంకా నడవలేని పరిస్థితిలో ఉన్న ఈ ఆహాజ్య రాజు ఏం చేస్తా ఉన్నాడంటే, ఇశ్రాయేలు దేవుడైన యెహోవా దేవుణ్ణి ఆశ్రయించకుండా, మన దేవుణ్ణి ఆశ్రయించకుండా ఆ ప్రాంతానికి రాజు అయి ఉండి, ఇశ్రాయేలు దేశంలో తాను కూడా ఇశ్రాయేలీయుడై ఉండి, ప్రియులారా, ఈ యొక్క ఫిలిష్తీయుల దేవతైన బయల్జెబులు అనగా ఎక్రోను దేవత. ప్రియులారా, ఎక్రోనులో ఉండవన ఎక్రోను అనే గ్రామానికి చెందిన, ఎక్రోను అనే నగరానికి చెందిన దేవత పేరు, మొట్టమొదటి ఫిలిష్తీయులు పూజించే మొదటి దేవత పేరు బయల్జెబులు. ప్రియులారా, ఈ బయల్జెబులు దేవతను విచారణ చేయడానికి ప్రియులారా కొందరు మనుషులను పంపిస్తా ఉన్నాడు. నాకు ఈ రోగం ఎంతవరకు వస్తుంది అంటే, ఎప్పుడు తగ్గిపోతుంది నా నీరసము, ఎప్పుడు నేను మరలా మంచిగా నడుస్తాను, చక్కగా నా పరిపాలన చేసుకుంటాను, నేను ఎప్పుడు ఈ విధముగా నేను మంచిగా బాగుపడతాను, వెళ్ళి ఫిలిష్తీయుల దేవుడైన ఫిలిష్తీయుల దేవత అయిన బయల్జెబులు దగ్గరికి వెళ్ళి విచారించి తెలుసుకుని రండి అని చెప్పి పంపిస్తూ ఉన్నప్పుడు ప్రియులారా, దేవుడు మరి దేవుని శక్తిని నిరూపించుకోవడానికి తాను ఎలాంటి వాడంటే ప్రియులారా, మనుషులు మాట్లాడుకునే మాటలు కూడా దేవునికి వినబడతాయి. మంచి మాట్లాడినా చెడు మాట్లాడినా ప్రతి వారి యొక్క మాటలు దేవునికి వినబడుతూనే ఉంటాయి. అలాగా మాటలు చెప్తున్న మాటలు దేవుడు వింటూ ఉన్నాడు. విని ప్రవక్త అయిన ఏలియాని ప్రియులారా చెప్తూ ఉన్నాడు. ఏలియాకి ఏమని చెప్తూ ఉన్నాడంటే, ఇశ్రాయేలులో కొలవడానికి దేవుడనే వాడు లేడా? ఇశ్రాయేల్లో నిజమైన దేవుడు లేడా? ఎక్కడో ఫిలిష్తీయుల దేవుడు బయల్జెబులుని పూజించడానికి, అనగా అక్కడికి వెళ్ళి విచారించడానికి ఈ యొక్క ఆహాజ్య రాజు ఆహాజ్య పంపిస్తున్నాడు కొందరు మనుషుల్ని. వారి దగ్గరికి వెళ్ళి వారిని ఎదుర్కొని నీవు ఏమి చెప్పాలి అంటే, ఈ విధంగా నేను చెప్పినట్లుగా చెప్పు అని చెప్పి దేవుడు ఏలియాని పంపిస్తా ఉన్నాడు. ప్రియులారా, ఆ సమయాన ఆహాజ్య రాజు చెప్పినట్లుగా, ఆహాజ్య రాజు చెప్పిన మాదిరిగా వారందరూ కూడా బయలుదేరి వెళ్తూ ఉన్నారు. వారు ఈ యొక్క విచారించడానికి ఫిలిష్తీయుల ప్రాంతానికి వెళ్తా ఉన్నారు. ప్రియులారా, ఆ ప్రాంతానికి వెళ్తూ ఉన్నప్పుడు, ఈ యొక్క ఎక్రోనుకి వెళ్తూ ఉన్నప్పుడు, ఆ ఎక్రోను దేవత అనగా ఆ ప్రాంతానికి దేవత అయిన ఫిలిష్తీయుల దేవత అయిన ఈ బయల్జెబులను విచారించడానికి వెళ్తూ ఉన్నప్పుడు వారిని ఈ ప్రవక్త అయిన ఏలియా ఎదుర్కొన్నాడు. ఎదుర్కొని వారిని ఆపి, మీరు ఆగండి, ఆగండి, ఆగండి అని చెప్పి తెలియపరుస్తూ ఉన్నారు. ప్రేమన దేవుని వాళ్ళరా, అప్పుడు అంటూ ఉన్నాడు ఏమనంటే, మీరు వెళ్ళవలసిన పని దగ్గరికి వెళ్లకుండా మీరు ఆగిపోండి, తిరిగి వెళ్ళి మీ రాజుగారి దగ్గరికి వెళ్ళి నేను చెప్పినట్లుగా చెప్పండి అని చెప్పి పంపిస్తూ ఉన్నాడు. ఏమైనా చెప్తూ ఉన్నాడంటే, నీ ఉన్న మంచం మీదే నువ్వు చనిపోతావు, ఇంకెన్నటికీ నువ్వు లేవలేవు, నీవు ఇశ్రాయేలులో కొలవడానికి దేవుడనేవాడు లేడా? నీవు మంచం మీదనే చనిపోతావు, నువ్వు ఇంకా బాగుపడవు అని చెప్పు అని చెప్పి పంపిస్తా ఉన్నాడు. ప్రేమ దేవుని వాళ్ళ ఆ విధముగా వారు మరి ఆ చెప్పిన మాటలను బట్టి మరలా వెనక తిరిగి వెళ్ళి ఆహాజ్య రాజు దగ్గరికి వెళ్ళారు. అదేంటి మరి మరల త్వరగా త్వరగా వచ్చేసారు, ఎక్కడికి వెళ్ళలేదా అని చెప్పి ఆహాజ్య రాజు అడుగుతూ ఉన్నాడు మంచం మీద పడుకుని. అంటే ఆయనకు పరిస్థితి బాగోలేదు, ఆయన మేడగది నుంచి కింద పడిపోయాడు కిటికీ గుండా, ఇంకా నడవలేని పరిస్థితుల్లో నీరసపడిపోయాడు. ఆ రాజు అయిన వ్యక్తి మంచాన పట్టేశాడు. ప్రియులారా, అడుగుతూ ఉన్నప్పుడు ఒక మనిషి మమ్మల్ని ఎదుర్కొన్నాడండి. ఆ మనిషి ఏమని చెప్పాడు అంటే ప్రియులారా, ఈ విధముగా మరి తెలియపరుస్తూ ఉన్నాడు. ఏం చెప్పాడు? ఏలి ఆ విధముగా తెలియపరుస్తున్నారు. మీరంటే మంచం మీదనే ఉంటారంట, మంచం పట్టేశారంట, ఇంకా మంచం మీదనే చనిపోతారంటే మీరు ఇంకా లేవలేరు, ఉండలేరు. ఇశ్రాయేలులో కొలవడానికి పూజించడానికి దేవుడు అనేవాడు లేడా? ఇశ్రాయేలులో దేవుడు లేడా అని చెప్పారనగానే అప్పుడు ఎవరా మనుషుడు ఎలా ఉన్నాడంటే ఒంటె రోమము కలిగిన వాడుగా, ఆ ఒంటె రోమము కలిగిన వస్త్రాలు ధరించుకున్నాడు, ఆ యొక్క తోలు బెల్ట్ ధరించుకున్నాడు, నడానికి దట్టి కట్టుకున్నాడు, తోలు బెల్ట్ దట్టి కట్టుకున్నాడు. ఆయన ఏ విధముగా ఉన్నాడని చెప్పగానే ఆయన ఏలియా అనేసాడు వెంటనే. ప్రియులారా, అంటే ఏలియా అనే విషయాన్ని ఏలియా దగ్గర తెలుసుకోవాలనే విషయం కూడా అతను తెలుసు. అంటే ఏలియా ప్రవక్తగా ఉన్నాడన్న విషయం కూడా ఆహాజ్యరాజుకు తెలుసు. అయితే ఏలియా అనే వెంటనే ఆయన గమనించుకుని 50 మందిని పంపిస్తూ ఉన్నాడు. ఆయన దగ్గరికి వెళ్ళి నా కొరకు విచారించి తెలుసుకోండి అని చెప్పి ఏలియా దగ్గరికి పంపిస్తూ ఉన్నాడు 50 మందిని. ఈ ఏలియా కొండ మీద ఉండి దేవుని స్తుతిస్తూ ఉన్నాడు, ప్రభువుని ఆరాధిస్తూ ఉన్నాడు, కొండ మీద ఉంటూ ఉన్నాడు ఏలియా. ఈ 50 మంది వెళ్ళారు. 50 మందితో పాటు ఒక వ్యక్తిని, అనగా ఈ 50 మందికి సరిపడి ఒక అధిపతిని పంపిస్తా ఉన్నాడు. 50 మందిని ప్లస్ 1, 51 మంది. ఆ ఒక్క వ్యక్తి ఎవరంటే అధిపతి. ఈ అధిపతి కొండ కింద నుంచి కేకేస్తున్నాడు గట్టిగా, ఓ ఏలియా, ఓ దేవుని మనిషి, ఓ దేవుని బోధకుడా, ప్రవక్త, నీవు కిందకి దిగి మా యొక్క యజమాని పిలుస్తున్నాడు, ఒకసారి రా అని చెప్పి కేకేస్తున్నాడు. ఆడికి వచ్చి వెళ్ళిపో, ఆడికి రా, ఆ మా యజమాని దగ్గరికి రమ్మంటూ ఉన్నాడు ఆయన, రా అని చెప్పి అనగానే దేవుని మనిషి అని చెప్పి పిలుస్తూ ఉన్నప్పుడు ప్రేమన దేవుని వాళ్ళరా, అప్పుడు నేను దేవుని మనిషి అయితే, దేవుని యొక్క ప్రవక్తలైతే ఆకాశం నుంచి అగ్ని వచ్చి మీ మీద పడిపోవును గాక అని చెప్పగానే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆకాశం నుంచి అగ్ని వచ్చింది. ఆ 50 మంది, ఆ ఒక్క మంది, మొత్తం 51 మంది ఆకాశం నుంచి వచ్చిన అగ్ని కురవగానే ఆ అగ్నిలో అందరికి కాలిపోయి చనిపోయారు. మరలా ఈ యొక్క ఆహాజ్యరాజు మరొక 50 మందిని పంపించాడు. ఆ 50 మందికి ఒక అధిపతిని ఇచ్చి పంపించాడు. ప్రియమైన దేవుని వాళ్ళరా, ఆ విధముగా ఈ 50 మందిని మరొక అధిపతిని ఇచ్చి పంపించినప్పుడు ఈయన కూడా సేమ్ టు సేమ్ ఆ కొండపైకి పిలుస్తున్నాడు. ఏలియా దేవుని మనిషి, దేవుని యొక్క ప్రవక్త, ఇదిగో దైవజనుడు అయితే ఈ విధముగా దైవజనుడా ఈ విధంగా రా, దేవుని బిడ్డవైన నీవు దైవజనుడా రా, మా యజమానుడు రమ్మంటూ ఉన్నాడు, పిలుస్తూ ఉన్నాడు, మిమ్మల్ని రమ్మంటూ ఉన్నాడు, అక్కడికి రా అని చెప్పి పిలుస్తూ ఉన్నప్పుడు మరలా ఏలి అంటూ ఉన్నాడు, నేను ఆ విధంగా మీరు చెప్పినట్లుగానే దేవుని మనిషి అయితే, దైవజనుడిని అయితే ఆకాశం అగ్ని వచ్చి మీ మీద పడిపోవును గాక అని చెప్పాను. కానీ మరలా దేవుని యొక్క మరి పైనుంచి దేవుడే పంపిస్తున్నాడు అగ్ని. ఆ అగ్ని వారి మీద పడి వారందరినీ కాల్చి వారిని చంపేసింది. మరలా మూడవసారి మరలా ఒక అధిపతిని ఇచ్చి మరలా 50 మందిని పంపించాడు. మూడవసారి ఆ విధముగానే మరలా 50 మందిని ఇచ్చి అహజ్యా రాజు ఒక అధిపతిని పంపించాడు. ప్రియులారా, ఆ విధముగా ఆ మూడవసారి వచ్చిన 50 మందిని కిందే ఉన్నారు. ఈ యొక్క అధిపతి పైకి వెళ్ళి ఈ యొక్క ఏలి దగ్గర మోకరించి ఈ విధంగా, దైవజనుడా, మేము ఈ విధముగా మరి నీ కోపాగ్నికి దేవుని కోపాగ్ని మేము బలవకుడు ఇంతకు ముందు అగ్ని చేత చనిపోయారు, మా యజమాని ఈ విధంగా రమ్మంటున్నాడు, వచ్చి మీరు ఏం చెప్పదలిచినారో అది మాటను చెప్పండి, ఆ విషయాన్ని మీరు బోధించండి, తెలియపరచండి అని చెప్పి వినయముగా మాట్లాడుతూ ఉన్నప్పుడు అప్పుడు దేవుడు ప్రియులారా ఏలియాతో మాట్లాడుతున్నాడు, వారికి భయపడి వారిని నేం చేరు, వారితో పాటు వెళ్ళుము ఏలియా అని చెప్పి దేవుడు చెప్తూ ఉండగా ప్రియులారా ఆ విధముగా అధిపతిని 50 మందిని పట్టుకుని వారితో కలిసి ఏలియా ఈ యొక్క అహాజు రాజు మంచము పట్టేసిన అహాజు రాజు దగ్గరికి రావటం జరిగింది. అక్కడ వచ్చి ఏలియా చెప్పిన మాట ఏమంటే, ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు ఆ విధంగా చెప్తున్న మాటని తెలియపరుస్తున్నాడు. ప్రియమైన దేవుని వాళ్ళారా, దేవుని మాటలు మనం వింటూ ఉన్నాం, దేవుని సన్నిధిలో మనం ఎదిగి ఫలించే వారిగా ఉంటూ ఉన్నాం, దేవుని మాట ప్రకారంగా మనం జీవించే వారిగా ఉండాలి. ప్రేమ దేవుని బిడ్డలారా, ఆ యొక్క మాటలు చదువుదాం. 2 రాజుల గ్రంథం మొదటి అధ్యాయము 15వ వచనము నుండి, 2 రాజుల గ్రంథం మొదటి అధ్యాయము 15వ వచనము నుండి, యెహోవా దూత వానికి భయపడగా వానితో కూడా దిగిపొమ్మని ఏలీయాకు సెలవిచ్చెను. గనుక అతడు లేచి వారితో కూడా రాజు నొద్దకు వచ్చెను. అతడు వచ్చి రాజును చూసి, విచారణ చేయుటకు ఇశ్రాయేలు వారి మధ్యన దేవుడన్నవాడు లేడనుకొని నీవు ఎక్రోను దేవతయగు బయల్జెబూబు అనొద్ద విచారణ చేయుటకై దూతలను పంపితివే, నీ వెక్కిన మంచం మీద నుండి దిగి రాకుండా నిశ్చయముగా నీవు మరణమవుదు అని చెప్పెను. ఏలియా ద్వారా యెహోవా సెలవిచ్చిన మాట ప్రకారము అతడు చనిపోయెను. అతనికి కుమారుడు లేనందున యూదారాజైన యెహోషాపాతు కుమారుడైన యెహోరాము ఏలుబడిలో 2వ సంవత్సరం మంది యెహోరాము అతనికి మారుగా రాజు అయ్యెను. ప్రేమ దేవుని వాళ్ళరా, అహజ్యా రాజు మరి ఇక్కడ నీ దగ్గర ఈ యొక్క సంఘటన బట్టి నీకు దేవుడు బోధిస్తూ ఉన్న బోధ ఏమిటంటే, నీతో పాటు ఉన్నవాడు నీ దేవుడు, నిన్ను ఇంతవరకు ఆదరించిన దేవుడు, కనికరించిన దేవుడు, ప్రేమించిన దేవుడు, నిన్ను బహుమానముగా ఇస్తూ ఆశీర్వాదాలు నీకు ఇస్తూ ఉన్నాడు. అన్ని వేళలో దేవుడు నీకు తోడై నిలుస్తూ ఉన్నాడు. కష్టం వచ్చినప్పుడు నేనున్నాను అంటూ ఉన్నాడు. బాధలు వచ్చినప్పుడు నీ కన్నీరుని, దుఃఖమును, ఈ యొక్క నీ హృదయంలో ఉన్న దుఃఖ దినములను తీసేసి దేవుడు నీకు నిలుస్తూ ఉన్నాడు. నిన్ను ఆశీర్వదించడానికి దేవుడు ఎంతో ఇష్టపడుతూ నిన్ను ఎక్కలేని ఎత్తైన కొండకు తీసుకెళ్తూ ఉన్నాడు. ప్రియులారా, అన్ని వేళలు నువ్వు తోడుగా అన్ని వేళలో దేవుడు నీకు తోడుగా నిలబడుతూ ఉన్నప్పుడు, నీవు ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడు, ఏదైనా నీ చెట్టు ప్రియులారా, ఏదైనా నీకు కలిగిన ఆస్తి, నీకు కలిగింది ఏదైనా నష్టపోతూ ఉన్నప్పుడు, ఎందుకు ఇలా జరిగింది, ఎందుకు అలా జరిగింది అని చెప్పేసి ప్రియులారా మనుషుల దగ్గర విచారణ చేస్తూ ఉంటాం, మనుషుల దగ్గర పోతూ ఉంటాం. అంతేకాదు ప్రియులారా, ఏదైనా నీరసం వచ్చిందనుకోండి, ప్రియమైన దేవుని వార్లరా, నేను ఒక చిన్న బిడ్డను చూశాను. ఆ చిన్న బిడ్డకు ఒళ్ళంతా కూడా స్ఫోటకం వచ్చింది, అనగా పొంగు. ఈ పొంగును చూడగానే ఆ ఇంటి వారు దేవుని నమ్ముకున్నారు. వారి తల్లి బాప్టిజం తీసుకుంది, వారి కుటుంబ సభ్యులు బాప్టిజం తీసుకున్నారు, వారి భర్త కూడా, వారి కుటుంబస్తులు కూడా బాప్టిజం తీసుకున్నారు. ఆ పొంగు రాగానే చూడగానే దేవత పూనింది. ఇంకేం చేయాలి, ఇంకా యాపాకులు తీసుకొచ్చారు, అక్కడ పడుకోబెట్టేశారు, వాళ్ళంతా సిద్ధం చేసేసారు, ఏర్పాటు చేసి రెండో రోజున బోనం పెట్టాలి. దేవత ఏది కోరుకుంటే అది పెట్టేసేయాలి. నీకేం కావాలమ్మా, ఇది కావాలా, అది కావాలా, ఇది కావాలా, ఏది కోరుకుంటే అది పెట్టేసేయాలి. దేవత పూనింది, దేవత పూనింది అని చెప్పేసి ఈ యొక్క ప్రియులారా దేవుని నమ్ముకున్న గృహంలోనే అనగా జబులు, జబులు అనగా ప్రియులారా జబులు అంటే ఎవరు ప్రియులారా, ఏక్రోను దేవత పేరు. ఆ దేవత పేరు అంటే దెయ్యములు అధిపతి అని చెప్పి యొక్క మార్కు సువార్తలు, మత్తయి సువార్తలు, లూకా సువార్తలు చదివినట్లుగా దెయ్యములకు అధిపతి అయిన అనగా ఫిలిష్తీయులు దేవత, ఫిలిష్తీయుల దేవత పేరే జెబులును. అనగా ప్రియులారా వారికి ఆ బొమ్మకి ఏమీ లేదు, ఏ శక్తి లేదు, ఏమీ లేదు. వారు ఆ విధంగా పేరు పెట్టడం జరిగిందంతే. ప్రియమైన దేవుని వార్లరా, అసలు ఇప్పుడు జెబులును ఎవరంటే సాతానుడు. దెయ్యములకు అధిపతి ఎవరంటే దెయ్యపులకు అధిపతి అయిన దెయ్యాలకు అధిపతి ఎవరు? దెయ్యమే. అంటే ఆ దెయ్యం ఎవరు? సాతానుడు. ప్రియులరా, ఈ యొక్క సాతానుకు మరొక పేరు దెయ్యము, చీకటి, అపవాది. ప్రియమైన దేవుని వారు ఆ విధముగా దెయ్యము పూనింది, అనగా సాతానుడు దేవత పూనింది, దేవత పూనింది అని ఏ దేవత ప్రియులారా? ఈ యొక్క ఎక్రోన్లో చాలా మంది ఫిలిష్తీయులకు ఒళ్ళంతా ఆ విధంగా స్ఫోటకం వచ్చి పొంగు పూసేది. ప్రియులారా, వారు కూడా ఏం చేసేవారు అంటే దేవత వచ్చింది, దేవత పూనింది, దేవత పూనింది అని చెప్పేసి ఏం చేసేవారు తెలుసా ప్రియులారా? ఆ దేవతకి ఆ పొంగు పోచిన పిల్లల్ని బలి ఇచ్చేసేవారు. మరి ఇప్పుడు ఎందుకు చేయట్లేదు ఆ పని? అంటే దేవత పూనింది అనే మాట మీద వెళ్తున్నారు తప్ప ప్రియులారా బలి ఇవ్వట్లేదు. ఎందుకు? ఇదంతా మూఢనమ్మకం. ఇదంతా కూడా ప్రియులారా మనుషులు కల్పించుకున్న కల్పనలు. మనుషులు వారు చేసే చేష్టలు ఎలాగుంటాయంటే ప్రియులారా వారికి అనుకూలంగానే ఉంటాయి. ప్రియమైన దేవుని వాళ్ళరా, ఇక మా పక్క వ్యక్తికి, ఎదుటి వ్యక్తికి, వారికి వీరికి అది స్ఫోటకం ఎందుకు వస్తుంది, పొంగు ఎందుకు వస్తుందో కూడా వారికి తెలీదు. అతిసారం మీద వస్తుంది ప్రియులారా. ఒళ్ళు సరిగ్గా శుభ్రం చేసుకోకపోయినా ప్రియులారా, స్నానం చేయకపోయినా ప్రియులారా, ఒళ్ళు ఏమవుతుందంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ యొక్క శరీర నీరసాన్ని బట్టి ఈ యొక్క జ్వరము ఈ విధంగా వచ్చి ప్రియులారా మనిషిలో వేడెక్కువైపోయినప్పుడు, సమయానికి అన్ని తీసుకోకపోతే, నీరు తగ్గిపోయినప్పుడు, నీరు ఎక్కువగా తాగకపోతే ప్రియమైన దేవుని వాళ్ళరా, ఆ యొక్క పొంగు అనేది ఏమవుతుందంటే లోపల ఉండవలసిన గ్యాసు, లోపల ఉండవలసిన యొక్క ప్రియులారా ఆ యొక్క రక్త మృత కణాలు. ఈ మృత కణాలు ఏమవుతాయి అంటే రక్తము శుద్ధి చేస్తూ ఉంటుంది. ఈ మృత కణాలు ఏం చేస్తాయంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ శరీరంలోకి చొచ్చుకుపోతాయి. అవి అక్కడ వచ్చిన చోటాల్లో కూడా ఈ యొక్క పొంగు కింద వస్తుంది, ఈ యొక్క స్పాటకం కింద వస్తుంది. వారికి ఏం చేయాలంటే పడుకోబెట్టేసి ఎన్ని రోజుల తర్వాత భోజనాలు పెట్టేసి ఈ విధంగా చేసేసి దేవతను సంతోష పెట్టమని కాదు. ఆ పొంగు వచ్చిన 2 రోజులకి, 3 రోజులకి, 4 రోజులు తగ్గుముఖం పట్టేస్తుంది దానికి అదే. కానీ ఆ యొక్క వైద్యం కూడా చేయించాలి, ఇంజక్షన్ చేయించాలి ప్రియులారా. ఎందుకంటే శరీరంలో ఉన్న నీరసాన్ని తగ్గించుకోవటం కోసం ఆ మృత కణాలు పోయి ప్రియులారా ఆ విధంగా మరలా మరలా రిఫ్రెష్ అవడానికి శరీరానికి మంచి ఆయురారోగ్యం దేవుడు ఇస్తాడు. కాబట్టి దేవుడే అన్నిటికీ ఆధారభూతుడు, అన్నిటికీ సిద్ధం చేసేవాడు ఆయనే. అది మనకు తెలియదు ప్రియులారా. ఇదే ఇక్కడ చెప్తుంది. ఆహాజరాజు చేసింది ఏంటంటే ఆయన ఎదుటినే, ఆయన నివసిస్తున్న ప్రాంతంలోనే దేవుని యొక్క బలిపీఠాలు ఉన్నాయి. దేవుణ్ణి స్తుతించి ఉన్న చోటనే మనసు మీద ఉన్న వ్యక్తి ఎవరో మనుషులను పంపించి ఆ దేవుడిని విచారించండి, అక్కడికి వెళ్ళి దేవతను విచారించండి, నాకేమవుతుందో తెలుసుకోండి, నేను బతుకుతానో లేదో తెలుసుకోండి అని చెప్పి ఎక్కడో ఉన్న యొక్క బొమ్మ దగ్గరికి పంపిస్తూ ఉంటుంటే ప్రియులారా, నీ దేవుడు నా దేవుడు మన దేవుడు ఇక ఎక్కడికే మనుషులను పంపించవసరం లేదు. ఉన్న చోటనే మంచం మీద ఉన్నావా, దేవుడా ప్రభువా నాకు కష్టం వచ్చింది, నాకు నీరసం వచ్చింది, నేను మంచం పట్టేశాను, నీరసంతో ఉన్నాను ప్రభువా, నా కాలు బెనికింది, నా నడుము నొప్పి, తల నొప్పి, ఒళ్ళు నొప్పి, ఈ యొక్క బీపీ, షుగరు, ఈ యొక్క నీరసంతో ఉన్నాను ప్రభువా అని చెప్పి ఉన్న చోటనే ప్రార్థన చేస్తే, ఉన్న చోటనే దేవుణ్ణి అడిగితే దేవుడు ప్రియులారా తక్షణమే నీ చెంతకు నీ యొక్క ప్రభువు ఆత్మ ద్వారా నీ దగ్గరకు వస్తారు. అనగా నీకు జవాబు దయచేస్తారు. దేవుడు నీకు అద్భుతాలు చేస్తాడు. అద్భుతము చేయని యెడల సాక్ష్యములు రావు ప్రియులారా. ఎందరో గొప్ప సాక్ష్యములు మన మధ్యన పెట్టి ఉన్నారు. ప్రియమైన దేవుని వాళ్ళరా, దేవుని సేవకుడు ప్రియులారా ప్రార్థన ద్వారా చేస్తున్న ప్రార్థనలకు ఎన్నో ప్రతిఫలాలు దేవుడు ఇస్తూ ఉన్నాడు. అద్భుత కార్యములు దేవుడు చేస్తూ ఉన్నాడు. మనం చేసే ప్రార్థన, మీరు చేసే ప్రార్థన కూడా దేవుడు జవాబు దయచేస్తాడు. కాబట్టి యేసుక్రీస్తు వారికి దెయ్యములే లోబడుతూ ఉంటే, దెయ్యములు అధిపతి అయిన సాతానుడే లోబడుతూ ఉంటే, సాతాన పో అని చెప్పి గంటేస్తూ ఉంటే, దెయ్యాలకు అధిపతి అయిన జబులు పెట్టబడిన విగ్రహాలే దేవుడు తొలగిస్తూ ఉంటే వారేం చేస్తూ ఉన్నారు? వారు యేసుక్రీస్తు వారి ఆ దెయ్యపు ఆత్మ పట్టుకుందని చెప్తూ ఉన్నారు. ప్రియమైన దేవుని వాళ్ళరా, ఈ యొక్క సాతానికి హడలు దేవుడు ఈ విధంగా ఏదో చెప్పేసి అంటే యేసుక్రీస్తు వారి కంటే గొప్పవాడు జబులునని చెప్పడానికి ఆ జబులును వలననే, ఆ యొక్క బయల్జెబులు వలననే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ బయల్జెబులు వలననే ప్రియమైన దేవుని బిడ్డలారా ఈ యొక్క యేసుక్రీస్తు వారి శక్తులు వస్తున్నాయని చెప్పి చెప్పించడానికి ఆ విధమైన సాతానుడు వారి చేత వాడుకుంటూ ఉన్నాడు. కాబట్టి ఆడ మనం చదివిన వాక్యాన్ని బట్టి బయల్జెబులు వలన యేసుక్రీస్తు వారికి శక్తులు ఏం లేవు. యేసుక్రీస్తు వారికి శక్తి సర్వశక్తిమంతుడైన ఆయన శక్తిహీనుడు కాదు. ఆయనకు అన్ని లోబడతాయి, అన్ని చేస్తాయి. ఫిలిష్తీయులు దేవత పేరు ఎక్రోనులో ఏర్పాటు చేసిన ఫిలిష్తీయులు దేవత పేరు బయల్జెబులు. ప్రియమైన దేవుని బిడ్డలారా, కాబట్టి మనము ఈ యొక్క ఆహాజ రాజులాగా మన దేవుడు ఉన్న చోటనే ఉంటాడు. అనగా నిన్ను నమ్మిన దేవుడు నీ దగ్గరే ఉంటాడు, నిన్ను నిరంతరము కాచి కాపాడుతూ ఉంటాడు. అహాజరాజు చేసిన తప్పునే ఖండించిన దేవుడు నీ తప్పును కూడా ఖండిస్తాడు. అహాజరాజు మంచి చేస్తే మెచ్చుకునే దేవుడు నీ కూడా మెచ్చుకుంటాడు. ఏలియాని పంపించిన దేవుడు నీ ఇంటికి నీ సేవకుని పంపిస్తాడు. ఏలియాని చెప్పిన వార్త పంపించిన దేవుడు నీకు కూడా ఈ వార్తలు అందిస్తూ ఉన్నాడు. ప్రియులారా, మనము మనుషులు చేసే కల్పనలకు కాకుండా ఈ యొక్క చేతబడి బాణమతి ప్రియులారా, ఈ యొక్క లోకంలో ఉన్న వాటికి మనం భయపడవలసిన పని ఏమి లేదు. లోకంలో ఉన్న వాటి విషయమే మనం ఏమి కూడా విచారించవలసిన పని ఏమీ లేదు. అమావాస్య బాబు, ఈ రోజు అమావాస్య బాబోయ్, ఈ విధంగా ఉండకూడదు, ఆ విధంగా ఉండకూడదని తెలియపరుస్తుంటారు. అమావాస్య దేవుడే ఏర్పాటు చేసిన సమయం ప్రియులారా. అమావాస్యని దేవుడు ఏర్పాటు చేశాడు. ఆ రోజున యొక్క సూర్యుడు నేను మరుగు చేస్తున్నాను, ఆ రోజున నన్ను మొక్కండి. ఆ రోజున మీకు ఏ రోజు అప్పుడు టైం ఉండేది కాదు, గడియారాలు ఉండే కాదు. ఎప్పుడు ప్రతిరోజు ఏ రోజు ఎలాగుందో ఆ రోజు అలాగ ఉండేది. సోమవారం, మంగళవారాలు, బుధవారాలు అనే రోజులు లేవు అప్పట్లో ప్రియమైన దేవుని బిడ్డలారా. ఆ విధంగా ఏ రోజు అనేది వారు తెలియాలంటే వారు నిర్ణయించుకునేవారు అమావాస్య దినాన, అనగా ఆ రోజున సూర్యుడే రాడు కాబట్టి ఆ దినాన మీరు ఈ విధంగా సిద్ధం చేసుకునండి. ఆ విధంగా ప్రభువుకు ప్రతిష్ఠిత దినం అది. అదేమైందంటే దేవుడు ఏర్పాటు చేసిన దినముగా దేవుడిని స్తుతించవలసిందిగా మానిపోయి ఇక ఏం చేశారంటే సూర్యుడిని మరుగైపోయాడు సూర్యదేవుడు అని చెప్పేసి ఆ సూర్యుడినే స్తుతించేవారుగా. ఇలాగ దేవుని నమ్ముకున్న వారు వాటిని అనుసరించడం మానేశారు. అది దేవునికి వ్యతిరేకమైన వారు వాటిని అనుసరిస్తూనే ఉన్నారు. అహజ్యా రాజు మరి ఈ విధముగా దేవుని సన్నిధిలో రావాల్సిన రాజు అయి ఉన్నాడు. దేవుడు ఈ యొక్క రాజ్యాన్ని పరిపాలించే అవకాశం దేవుడిచ్చినా కూడా ఆ అవకాశాన్ని కోల్పోయాడు. తాను ఎందుకు పడిపోయాడో ప్రియులారా, పడిపోయినందుకు దేవుని విచారించి దేవుని దగ్గరికి వచ్చి ఉంటే తాను చక్కగా తిరిగి నడిచేవాడు, మంచి రాజ్యము చేసేవాడు. అటువంటి రాజ్యాన్ని కోల్పోయాడు. తన ప్రాణమే కోల్పోయాడు. మంచం మీద ఉన్నట్టుగానే దేవుడు చెప్పినట్లుగానే నువ్వు మంచం మీద నుంచి లేవకుండా చనిపోతా. ఎందుకు అంటే నీ దగ్గర దేవుడు లేడా, అడగడానికి దేవుడు లేడా అని. కాబట్టి ప్రియులారా, నీ కష్టం వచ్చినప్పుడు అడగడానికి దేవుడు నీ దగ్గరే ఉన్నాడు. ఇప్పుడు అడుగుదాం, అడగండి, ఈ క్షణాన్ని అడగండి. ఈ క్షణాన ప్రభువా, నేను ఈ పరిస్థితిలో ఉన్నాను తండ్రి, నేను మనుషుల్ని విచారిస్తున్నానేమో ప్రభా, వారిని విచారిస్తున్నానేమో ప్రభా, నేను లోకంలో ఉన్న వాటిని విచారిస్తున్నానేమో, నా కుటుంబంలో కష్టం వచ్చింది ప్రభా, నాకు ఇబ్బంది వచ్చింది ప్రభా, నా బిడ్డలకు ఇబ్బంది వచ్చింది ప్రభా, నా సహోదరులకి, నా స్నేహితులకి, నా రక్త సంబంధులకి ఏదో సమస్య ప్రభా, ఈ సమయాన నీవు నాతో ఉన్నా, ఈ క్షణాన నీవు మాతో ఉన్నావు ప్రభా, నీవు మాతో ఉన్నా, మాలో ఉన్నావు ప్రభా, ఈ యొక్క పరిస్థితిని మమ్మల్ని విడిపించండి, గట్టెక్కించండి. అహజ్యా రాజు వల్ల నేను తప్పుదము చేయను తండ్రి, నీ చెంతకు వస్తున్నాను ప్రభా అని అడుగుదాం, ప్రభువుని వేడుకుందాం. దేవుడు గొప్ప కార్యం చేసే దేవుడు. దేవుని కోపం ఏంటంటే నేనుండగా మరొకరు ఎందుకంటూ ఉన్నాడు. అంటే శక్తిగల దేవుడిని విడిచిపెట్టి మనం శక్తిహీనులైన వారి చెంతకు ఎందుకు ప్రియులారా? బలహీనుల దగ్గరికి ఎవరు వస్తారో చెప్పండి. బలహీనులు ఎవరైనా వచ్చి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎవరైనా ముసలి వాడి దగ్గరికి వెళ్ళి, ముసలి పట్టిన వాడి దగ్గరికి వెళ్ళి, ముసలోడి దగ్గరికి వెళ్ళి, ఈ యొక్క బండ నువ్వు మోసుకెళ్తావా, ఈ బండ నేను మోయలేకపోతాను మోసుకెళ్తావని చెప్పి ఎవరు అడుగుతారు ప్రియులారా? ఎక్కడైనా బలవంతుడు ఉన్నాడేమో చూసి వెతికి ఆ బలవంతుని పిలిచి ఈ బండను మోసుకెళ్ళండి, ఈ యొక్క బస్తాను మోసుకెళ్ళండి, నేను మోయలేకపోతున్నాను, కొద్ది సమయం చేయండి, కొద్ది దూరం తీసుకెళ్ళండి అని చెప్పంటే బలవంతుడు ఆ పని చేయగలడు. మనం ఏం చేస్తున్నాం ప్రియులారా? బలహీనులైన దేవతలు వారికి ఏమి తెలియదు. మనుషులు కల్పించిన, మనుషులు చేసిన వాటికే చెక్కడాలకిని, ఈ యొక్క శిల్పాలకిని, ఈ యొక్క మగవాటికి, ఈ యొక్క చేతులు లేని వాటికి, నోరులే ఉన్న మాట్లాడలేని వాటి, చేతులు ఉన్న చేతలు చేతగాని వాటి కొరకు, వీటి కొరకు, వాటి కొరకు మనం ప్రయాసపడటం దేనికి ప్రియులారా? మన దేవుడు ఆత్మయ్య ఉన్నాడు. ఆత్మయ్య ఉన్న దేవుడు నీవెక్కడ పిలిచినా వస్తాడు. నీవు దేవుడిని చూడాలనుకోవటం కాదు, దేవుడే నిన్ను చూస్తూ ఉన్నాడు, చక్కగా నిన్ను కాస్తూ ఉన్నాడు, నిన్ను ఎత్తుపడుతూ ఉన్నాడు. ఒక్కసారి దేవుని చెంతకురా, దేవుడు నీకు గొప్ప కార్యం చేయకమాడు. ప్రభాను దేవుడు పక్కకు వచ్చి నిలబడతాడు. కార్యం చేయి ప్రభు అంటే చేసి చూపిస్తాడు. ప్రియులారా, దేవునికి నీకు ఇవ్వాల్సింది హృదయం ఒకటే. ఆ హృదయాన్ని ప్రభుకి, ప్రభు సన్నిధిలో ఎదిగి ఫలించు. దేవుని సన్నిధిలో నువ్వు నిరంతరం ఎదగాలని, ఆశీర్వాదాలు పొందుకుని ప్రభు సన్నిధిలో జీవించి సంతోషించి ఆనందించాలని మనసారా కోరుకుంటూ ఈ మాటలను ముగిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.
మీ ప్రార్థన అవసరముల కొరకు మమ్ములను సంప్రదించండి. Pastor CH Samuel Jyothi, Sharon Truth Gospel. మా యొక్క ఫోన్ నంబర్ 8008022236.